గని కార్మికుల హక్కుల కోసం ప్రాణాలను సైతం ఫణంగా పెట్టిన అమర జీవులున్న యూనియన్ AITUC అని ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ పేర్కొన్నారు. శుక్రవారం GDK 1 and 2A incline area వర్క్షాప్లలో gate మీటింగ్లు నిర్వహించారు. ఈ సందర్భంగా మడ్డి ఎల్లాగౌడ్ మాట్లాడుతూ గోలేటి నుండి కొత్తగూడెం వరకు, మందమర్రి నుండి మణుగూరు వరకు మెరికల్ లాంటి నాయకులు బలిదానమైన చరిత్ర AITUCకి మాత్రమే ఉందని చెప్పారు. అందుకే ఎర్ర జెండా సాక్షిగా AITUC శ్రమజీవుల పక్షం నిలుస్తుందని అన్నారు. యాజమాన్యం ప్రభుత్వంతో కొట్లాడి సౌకర్యాలు సాధిస్తామని తెలిపారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే సింగరేణిలో టీబీజీకే స్తబ్దతగా ఉందని అయినా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఎదుటివారికే నీతులు చెబుతున్నారని విమర్శించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి స్ట్రక్చర్ జేసీసీ సమావేశాల్లో కూడా సమస్యలపై చర్చించకుండా మెడికల్ అన్ఫిట్ కుంభకోణానికి పాల్పడిన టీబీజీకేఎస్ యూనియన్కు తమను విమర్శించే నైతిక హక్కు, అర్హత లేదని అన్నారు. సింగరేణిలో INTUC కూడా అదే కోవకు చెందిందేనని, సర్కార్ సంఘంగా మిగిలిపోతుందని ఆరోపించారు. గెలవలేకపోయినా ఓట్లు చీల్చి యాజమాన్యం తొత్తులుగా వ్యవహరించే సంఘాలను నమ్మి మోసపోవద్దని, ఎన్నికల్లో చుక్క గుర్తుపై ఓటు వేసి AITUCని గెలిపించాలని కార్మికులను కోరారు.
పోరాటం చేసిందన్నది మీకు అందరికీ తెలుసు. ఈ రోజున సింగరేణిలో మా కార్మికులకు నష్టం జరుగుతుంది, మా కార్మికులకు ఇబ్బంది జరుగుతుంది. ఈ సమస్య మనం 3 సార్లు కోర్టుకు పోయి ఇలా ఎన్నికలు తెచ్చుకుంటే ఈ ఎన్నికలకు అడ్డం పడ్డ సంఘాలు ఈ రోజున మళ్ళీ కార్మికుల ముందుకు వచ్చి ముసలి కన్నీరు కారుతుంది. ఎందుకు ఆ రోజు ఎందుకు వద్దని సింగరేణి భవన్కి పోయి కంపెనీకి సరెండర్ అయిన సంఘాలు ఇలా ఓట్లు అడిగే హక్కు ఉందా అని మేము అడుగుతున్నాం. ఈ కార్మికుల కోసం ఆలోచించిన వాళ్ళు, ఈ కార్మికుల కోసం పోరాటం చేయని వాళ్ళు ఈ రోజు ఓట్లు అడిగే హక్కు, బాయిల మీదకి వచ్చే హక్కు ఉందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే సింగరేణి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, వాటర్లు లేక, నీళ్లు, మంచినీళ్ళు కూడా ఈ రోజున మన గోదావరిఖనిలో సప్లై చేయలేని ఈ యజమాన్యానికి ఎదిరించలేక సరెండర్ అయి తొత్తు సంఘాలుగా మారి గుర్తింపు సంఘాన్ని ఇలా నిద్రపోతుంటే రాజకీయ నాయకులు వచ్చి కార్మికులు కష్టపడి రక్తాన్ని ధారపోసిన సొమ్మునంతా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోతుంటే ఒక్క యూనియన్ కూడా మాట్లాడలేని పరిస్థితిలో AITUC ముందుకు వచ్చి ఇలా కార్మికులకు నష్టం జరుగుతుంది, నా కార్మికులకు నష్టం జరుగుతుంటే ఇలా గెలిచిన సంఘం నోరు మూసుకొని మొద్దు నిద్రలో పండుకుంటే AITUC పోరాటం చేసి కోర్టుకు పోయి మన హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాన్ని, యజమాన్యాన్ని ఎదిరించాలి అని చెప్పి కోర్టుకు పోతే ఇలా కొన్ని సంఘాలు మీకే తెలుసు, కొన్ని సంఘాలు ఎందుకు పోయినాయి సింగరేణి భవనానికి? ఎందుకు వేరు డైరెక్టర్ పా దగ్గర కూర్చున్నారు? మనం యూనియన్ ఏమో ఆర్ఎల్సీ ఆఫీస్ దగ్గర కూర్చుంటే, ఆర్ఎల్సీ ఎన్నికలు పెట్టాలని చెప్పి కాగితాల మీద సంతకాలు పెట్టి ఉంటే, వీరు డైరెక్టర్ల దగ్గరికి, సింగరేణి అధికారుల దగ్గరికి ఎందుకు వేయరు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి కామ్రేడ్స్. ఎందుకు పోయారు? దాని మతలబ్ ఏంది అంటే, డైరెక్టర్ పా ఏదో కొన్ని కేసులు చేస్తే, ఇలా ఎలక్షన్స్ జరిగితే మా బండ బయట అంతా బయటపడుతుంది, AITUC గెలిస్తే నిలదీస్తుంది. ఇవాళ మన కార్మికులు సంపాదించిన డబ్బునంతా గవర్నమెంట్కి ఇస్తే ఇవన్నీ లెక్కలు తీస్తారు, ఇవన్నీ నిలదీస్తారు. ఇలా మన కార్మికులకు రావాల్సిన అన్ని కూడా అడుగుతారు. ఇలా 2 సంవత్సరం, 3 సంవత్సరాల నుంచి సీఎంపీఎఫ్ మనం కష్టపడి సంపాదించిన జీతంలో సీఎంపీఎఫ్ కట్ అయింది, ఇలా జమ కాలేదు. ఎందుకు జమ కాలేదు? ఈరోజు అడుగుతాం, రేపు బిడ్డ, మా కార్మికుల చెమట చుక్కాది కష్టార్జితం, ఇవాళ మా సీఎంపీఎఫ్ పైసలు జమ కావా? ఇలా రాత్రి పగలు కష్టపడితే నీకు గజ్వేల్లో, మన పాత బజార్, పాత నగర్లో, సిరిసిల్ల, గజ్వేల్లో ఇలా మన పైసలన్నీ ఖర్చు పెడతారా? ఇలా కార్మికులను ఉందామంటే క్వార్టర్ కూడా కరెక్ట్గా సున్న వేయలేని పరిస్థితి, కార్మికులకి రోడ్డు వేయలేని పరిస్థితి. ఇలా 2A మోరి కావాలని చెప్పి ఇలా మనం ఎన్నిసార్లు జీఎంకు పెట్టినా, డైరెక్టర్లకు పెట్టినా ఒక్క రోజు కూడా స్పందించలేదు. ఇలా వర్షం వస్తే ఆనంగా రాలేని పరిస్థితి. ఏం ఇన్ని వేల కోట్లు డబ్బు గవర్నమెంట్కి ఇస్తున్నావు కదా, ఇలాగ మోరి కట్టలేని పరిస్థితా? కార్మికుని క్వార్టర్లకు సున్న వేయలేని పరిస్థితా? ఏం లాభాల వాటా ఎందుకు లెక్కలు చెప్తలేరు? లాభాల వాటా అడిగే పరిస్థితి ఉందా ఇలా యూనియన్కు? ఏం మనం కష్టపడితే ముఖ్యమంత్రి అందాల ఎక్కన్నా మన డబ్బులతోని మజా చేస్తాను. కాబట్టి సింగరేణి కార్మికులు పెట్టుకున్న యూనియన్ ఇది. సింగరేణి కార్మికుల కోసం పుట్టిన యూనియన్ ఎర్రజెండా సంఘం, నిర్బంధంలో పుట్టిన యూనియన్, కార్మికులను కళ్ళ కాపాడుకున్నది ఇవాళ. ఇలా లాభాల వాటా తీసుకొచ్చింది ఎవరు కామ్రేడ్స్? లాభాల వాటా తీసుకొచ్చింది కేఎల్ మహేంద్ర, AITUC నాయకులు, మన యూనియన్ అధ్యక్షులు ఉండే అప్పుడు అగ్రిమెంట్ చేస్తే ఇవాళ సీఎం అట 32% ఇచ్చారని చెప్పి నిన్న ఒక యూనియన్ నాయకుడు మాట్లాడతాడు.
వేర్వేరుగా జరిగిన ఈ సమావేశాల్లో సిపిఐ AITUC నాయకులు కె స్వామి, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, గౌతమ్ గోవర్ధన్, సతీష్ బాబు, గండి ప్రసాద్, మిట్టశంకర్, మహేందర్, నాగేందర్, వెంకన్న, ఎర్రవెల్లి రాజేశ్వరరావు, పెర్క రమేష్, రవి, దొంత సాయన్న, రాజకిషోర్, దేవేందర్ రెడ్డి, లక్ష్మీనారాయణ, కనకరాజు, మల్లేష్, భాస్కర్, రవీందర్, రమేష్, బండారి శ్రీనివాస్, P Prasad, are Srinivas, Raju, Chandraiah, are Rajeswara Rao, Maisaiah, Durgam Eshwar తదితరులు పాల్గొన్నారు.